మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. మొదటగా శిలాఫలకాన్ని ఆవిష్కరించిన అనంతరం స్వయంగా ప్రజలకు భోజనం వడ్డించారు. ఈ సందర్భంగానే విలేకరులతో వారు మాట్లాడారు. కార్యక్రమంలో మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకటేష్, మార్కాపురం నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పివి కృష్ణారావు, పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే. అన్నా, అన్న, ఒకసారి ఇటు చూడన్నా. అన్న, ఒకసారి ఇటు చూడన్నా. అన్న, ఒకసారి, ఒకసారి. అన్నా, ఇటు చూడన్నా అన్న.
ఈరోజు మార్కాపురం పట్టణ ప్రజలకు మరియు నియోజకవర్గ మండల ప్రజలందరికీ కూడా ఒక శుభదినం. ఎందుకంటే పేదల ఆకలి తీర్చేటువంటి అన్న క్యాంటీన్ అనేది కొన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు మరియు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు వీరి సహకారంతో ఈరోజు తిరిగి ఓపెన్ అయినందుకు మా ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఎంతో కరువు కాటకాలతో అల్లాడేటువంటి మార్కాపురం పశ్చిమ ప్రాంతంలో ఏ రోజు కూలీ చేసుకుంటే ఆ రోజు తినేటువంటి 95% ఉన్నటువంటి ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ అన్నా క్యాంటీన్ అనేది ఒక వరప్రసాదని టైపు. అన్నా క్యాంటీన్ అనేది ఒక వరప్రసాదని టైపు. ఈరోజు మార్కాపురం ప్రజలు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మా అదృష్టం కొద్దీ ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది. దీనికోసం ఇంకా మేము కూడా మా పార్టీ తరఫున, అలాగే మా ఎన్డీఏ మిత్రుల తరఫున మేము కూడా ఇంకా అభివృద్ధి చేసేదానికి, ఇంకా ప్రజలకు ఎక్కువ మందికి సహాయ సహకారాలు అందించేదానికి, భోజన వసతులు కల్పించేదానికి మేము ఎంతవరకు హెల్ప్ చేయగలుగుతామో అంతవరకు మేమందరం కూడా చేసేదానికి కృషి చేస్తాం. ఈ వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మా ఎన్డీఏ కూటమిని నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.